హాయ్ ఫ్రెండ్స్, మనకు నిధి పోర్టల్లో ఉద్యోగుల యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడితో లాగిన్ అయిన తర్వాత APGLI అనే ఒక ఆప్షన్ను ఇవ్వడం జరిగింది. ఈ ఆప్షన్లో మన పాలసీలకు సంబంధించినటువంటి అన్ని వివరాలను ఇవ్వడం జరిగింది. సో ఇటీవలే మనకు పాలసీలకు సంబంధించినటువంటి మిస్సింగ్ క్రెడిట్స్ని కూడా ట్రెజరీల ద్వారా APGLI office వారు మనకు పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడు నిధి వెబ్సైట్లో బాండ్స్ను కూడా అందుబాటులో పెట్టడం జరిగింది. సో ఎవరైనా బాండ్స్ని డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఇంకా APGLI website అనేది పనిచేయదు. కేవలం నిధి వెబ్సైట్ ద్వారా మాత్రమే ఏపీజీఎల్ఐకి సంబంధించినటువంటి బాండ్స్ను డౌన్లోడ్ చేసుకోవాలి. సో దీనికోసం కేవలం బ్రౌజర్లో మాత్రమే మనం నిధి వెబ్సైట్ను ఓపెన్ చేసి అందులో యూజర్ ఐడి పాస్వర్డ్గా మన యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడిని పాస్వర్డ్ను ఎంటర్ చేసి లాగిన్ అయిన తర్వాత మనకు ఈ APGLI అనే టైల్ పైన క్లిక్ చేయగానే క్రింద APGLI policy details అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. సో ఇలా దీనిపైన క్లిక్ చేయగానే మనకు పాలసీకి సంబంధించినటువంటి అన్ని వివరాలు కూడా రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ పాలసీ డీటెయిల్స్ అని ఒక ఆప్షన్, ఇక్కడ డీటెయిల్స్ ఆఫ్ పాలసీ ఉంది కదా. ఈ పక్కన చూడండి, ఇక్కడ చివరిలో పాలసీ బాండ్ అనే ఒక ఆప్షన్ను కొత్తగా ఎనేబుల్ చేయడం జరిగింది. సో ఈ పాలసీ బాండ్ అనే ఆప్షన్ పైన మనం క్లిక్ చేయగానే దీనికి సంబంధించినటువంటి పాలసీ అనేది మనకు డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం చేసిన వెంటనే ఇలా ఒక డైలాగ్ బాక్స్ వస్తుంది, దీనిపైన క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయగానే మనకు ఏ పాలసీకి సంబంధించినటువంటి సఫిక్స్ ఏకి సంబంధించినటువంటి పాలసీ అనేది డౌన్లోడ్ అవ్వడం జరిగింది. ఈ పాలసీ ఏ విధంగా ఉందో మీకు చూపిస్తాను. చూడండి, ఇక్కడ బాండ్లో మనకు మన తాలూకా డీటెయిల్స్ కాస్త బాండ్ అంతా కూడా మంచి కలర్ఫుల్గా ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ కూడా మీ తాలూకా బాండ్ని డౌన్లోడ్ చేసుకుంటే ఈ విధంగా మనకు మన తాలూకా టోటల్ వివరాలన్నీ కూడా బాండ్లో పొందుపరుస్తూ ఇవ్వడం జరిగింది. సో బాండ్ అనేది ఈ రకంగా మనకు ఉంటుంది. అలానే ఇన్స్ట్రక్షన్స్ కూడా చివరిలో ఇవ్వడం జరిగింది. ఇలా మనకి ఎన్ని బాండ్స్ అయితే ఉన్నాయో అన్ని బాండ్స్ కూడా ఇదే విధంగా మనకు డౌన్లోడ్ అనేది అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం బాండ్స్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనకి మన తాలూకా ఏపీజీఎల్ఐకి సంబంధించినటువంటి టోటల్ ప్రీమియం తాలూకు వివరాలను కూడా ఒకే ఫైల్లో వచ్చే విధంగా ఇవ్వడం జరిగింది. సో దానికోసం ఏంటంటే ఇక్కడ మనకి పూర్తిగా కనబడదు. సో APGLI policy details అంటే మన తాలూకా పాలసీని మనం ప్రీవియస్గా చెప్పుకునేటట్టుగా మనం డౌన్లోడ్ అనేది చేసుకోవడం జరిగింది కదా. ఇక్కడ లోన్ అప్లికేషన్ అని ఉంది కదా, ఈ లోన్ అప్లికేషన్ పైన క్లిక్ చేయండి. ఇలా లోన్ అప్లికేషన్ పైన క్లిక్ చేస్తే మనకు ఒక లోన్ అప్లికేషన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది.
సో ఇందులో మన తాలూకా పేరు, వివరాలు ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఈ వివరాలతో పాటుగా చివరికి మనం కిందకి కనుక స్క్రోల్ చేసుకుంటూ వచ్చినట్లయితే ఇక్కడ మనకి నోట్ అని చెప్పి ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. చూడండి, ఇక్కడ please check credits, policy account view, schedule premium details, employee query form, మూడు మనకి ఇక్కడ ఆప్షన్స్ని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎంప్లాయీ క్వైరీ ఫామ్ అంటే మనకి ఏవైతే మిస్సింగ్ క్రెడిట్స్ ఉన్నాయో వాటికి సంబంధించి కానీ మన పర్సనల్ డీటెయిల్స్కి సంబంధించిన కానీ ఇన్ఫర్మేషన్ మనం అప్డేట్ చేయడం కోసం వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టేదానికి ఇక్కడ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ పాలసీ అకౌంట్ వ్యూ, మన పాలసీ తాలూకా మొత్తం వివరాలు ఇక్కడ రావడం జరుగుతుంది. షెడ్యూల్ ప్రీమియం డీటెయిల్స్, సో ఇక్కడ షెడ్యూల్ ప్రీమియం డీటెయిల్స్ అంటే టోటల్గా ఎంతవరకు మనం మన జాబ్లో జాయిన్ అయిన దగ్గర నుంచి ఎంతవరకు ఏ నెల ఎంత ప్రీమియం కట్టామో టోటల్ వివరాలు అనేవి ఇక్కడ వస్తాయి. సో ముందుగా పాలసీ అకౌంట్ వ్యూ దానిపైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే మన తాలూకా ఎన్ని బాండ్స్ ఉన్నాయి, దాని తాలూకా ప్రీమియం ఎంత, సమ్ అష్యూర్డ్ ఎంత, ఈ వివరాలన్నీ కూడా ఏ ఏజ్లో మనకి ఎంట్రీ అయిందో అనే వివరాలన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలానే షెడ్యూల్ ప్రీమియం అని చెప్పి మొత్తం అంటే ఏ ఫైనాన్షియల్ ఇయర్కి ఎంత అమౌంట్ జమ చేయబడిందో కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలానే టోటల్ అమౌంట్ను కూడా ఇవ్వడం జరిగింది. అలానే బైఫర్కేషన్ డీటెయిల్స్లో కూడా ఎక్సెస్ అమౌంట్ ఏదో ఇక్కడ ఇవ్వడం జరిగింది, కానీ ఇది కొంచెం కాస్త దీనిగా ఉంది. సో ఇక్కడికి వచ్చేసరికి మనకు వీటి తాలూకా పాలసీ వివరాలను మాత్రం ఇక్కడ రావడం జరిగింది, అంతే తప్ప పూర్తిగా మనకి ఎక్కడ కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇందులో లేవు. అంటే ఏ నెల ఎంత కట్ అయింది, ఏ ఏ నెలలో మనకి కట్ అవ్వలేదు అనేది ఇక్కడ తెలియదు. సో ఇది తెలుసుకోవాలనుకుంటే దీన్ని క్లోజ్ చేయండి. ఇక్కడ క్లోజ్ చేసిన తర్వాత ఇక్కడ షెడ్యూల్ ప్రీమియం డీటెయిల్స్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. సో ఈ షెడ్యూల్ ప్రీమియం డీటెయిల్స్ పైన క్లిక్ చేయగానే మనకి ఎప్పటి నుంచి అయితే మనం పాలసీని స్టార్ట్ చేసామో అక్కడ నుంచి కంప్లీట్ డేటా అనేది మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ year 2010 month 9th month 450 rupees, దాని తాలూకా ఎక్కడ DDO ఎక్కడ, దాని తాలూకా హెడ్, ఇవన్నీ కూడా ఇందులో మనకు రావడం జరిగింది. సో ఇక్కడ మనకి ఎవ్రీ మంత్ అనమాట. ఇంకా కంప్లీట్గా టోటల్గా చూడండి, ఇక్కడ ఇలా నేను స్క్రోల్ చేసుకుంటూ వస్తే కింద ప్రీవియస్ 1 2 3 4 5 ఇలా మొత్తం రావడం జరిగింది కదా. అంటే ఫస్ట్ పేజీలో ఈ అమౌంట్ ఉంది, మన సెకండ్ పేజీ క్లిక్ చేస్తే మళ్ళీ అదే అమౌంట్ వచ్చింది, థర్డ్ పేజీ క్లిక్ చేస్తే అమౌంట్ మారింది, ఫోర్త్ పేజీలో అమౌంట్ మారింది, ఫిఫ్త్ పేజీలో అమౌంట్ మారింది, సిక్స్త్ పేజీలో అమౌంట్, సెవెంత్ పేజీలో అమౌంట్. సో ఇలా నెక్స్ట్ నెక్స్ట్ మనం కొట్టుకుంటూ వెళ్తే సో 8 పేజెస్ ఉన్నాయి కాబట్టి 8th page ఇక్కడికి చూపించడం జరిగింది కదా. ఇప్పుడు మనం దీన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. సో ఇక్కడ దీనిపైన చూడండి, ఇక్కడ మనకు డౌన్లోడ్ అనే ఒక ఆప్షన్ కనబడుతుంది. సో ఈ డౌన్లోడ్ పైన క్లిక్ చేయండి. ఈ డౌన్లోడ్ పైన క్లిక్ చేయగానే generated.pdf అనే ఒక ఇది మనకు డైలాగ్ బాక్స్ వస్తుంది. ఇక్కడ డౌన్లోడ్ నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేస్తాను, మరలా దీనికోసం డౌన్లోడ్ చేస్తున్నాను కాబట్టి డౌన్లోడ్ అగైన్ అని క్లిక్ చేద్దాం. సో ఇలా డౌన్లోడ్ పైన క్లిక్ చేయగానే టోటల్ మన తాలూకా పాలసీ వివరాలు, నెంబరు, పేరు, ఎంత ప్రీమియము ఏంటనే మొత్తం వివరాలన్నీ కూడా ఒకే పీడిఎఫ్లో మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. సో నాకు ఇక్కడ 4 పేజెస్ వచ్చినాయి. సో నా తాలూకా టోటల్ అమౌంట్ మొత్తం నాకు ఎంత, ఎన్ని నెలల ప్రీమియం కట్టాను నేను, 149 మంత్స్ ప్రీమియం అనేది నాకు క్రెడిట్ అవ్వడం జరిగింది. సో నాకు సుమారుగా 17-18 ఎంట్రీస్ ఇంకా నాకు పడవలసి ఉంది. సో ఇదే విధంగా మీరు కూడా మీ తాలూకా నిధి వెబ్సైట్లో లాగిన్ అయ్యి అందులో లోన్స్ దీంట్లోనికి వెళ్ళి మాత్రమే మనం చేయాలి. మామూలుగా మనం చెక్ చేసుకుంటే కనబడదు. ఇక్కడ లోన్స్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మనకి ఈ ఆప్షన్ ఇదంతా వస్తుంది కదా. ఇందులో కింద మనకు చివరిలో ఏదైతే ఇక్కడ ఆప్షన్ ఇచ్చాడో దానిపైన షెడ్యూల్డ్ ప్రీమియం డీటెయిల్స్ పైన క్లిక్ చేసి మాత్రమే మనం ఈ మంత్లీ వైజ్గా మనం షెడ్యూల్ ఎంత పడింది, ఏ నెలలో పడింది అనేది తెలుసుకోవచ్చు. సో ఇప్పుడు ఎంప్లాయీ క్వైరీ ఫామ్, ఇప్పుడు మనకి ఏ ఏ నెలలకు పడలేదో వాటికి సంబంధించి డేటా మనం సబ్మిట్ చేయాలని అంటే ఇక్కడ ఎంప్లాయీ క్వైరీ ఫామ్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. సో దీనిపైన క్లిక్ చేయగానే ఇక్కడ submit service request, my service request అని రెండు ఆప్షన్లు రావడం జరిగింది. సో ఇందులో సబ్మిట్ సర్వీస్ రిక్వెస్ట్ పైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే మన తాలూకా పేరు, మన బేసిక్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా వస్తుంది. చివరిలో ఇక్కడ మనకు చూడండి, ఇక్కడ షెడ్యూల్డ్ ప్రీమియం డీటెయిల్స్, ఇక్కడ కూడా మనకు ఒక ఆప్షన్ వచ్చింది, షెడ్యూల్డ్ ప్రీమియం డీటెయిల్స్. దీనిపైన క్లిక్ చేసిన ఇందాక మనకి ఏదైతే అక్కడ ప్రీమియం చూసామో అదే మళ్ళీ ఇక్కడ మనకు రావడం అనేది జరుగుతుంది. సో ఆల్రెడీ మనం చూసాం కాబట్టి ఇంకా దీన్ని క్లోజ్ చేసేద్దాం, ఇంకా ఓపెన్ చేయట్లేదు. ఇప్పుడు మనం ఏ ఇష్యూని రైజ్ చేయాలనుకుంటున్నామో ఇక్కడ మనం ఇప్పుడు రైజ్ చేయడానికి ఇక్కడ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది, టైప్ ఆఫ్ ఇష్యూ. సో ఇక్కడ దీనిపైన క్లిక్ చేస్తే missing credits, policy master data correction, others అని ఇవ్వడం జరిగింది. మిస్సింగ్ క్రెడిట్స్ ఒక్కదానికి మనం ఇప్పుడు ఇందులో చేయడానికి ఉంది. పాలసీ మాస్టర్ డేటా కరెక్షన్ అంటే కేవలం మీకు ఒకసారి అది కూడా చూపిస్తాను చూడండి. ఒకసారి పాలసీ మాస్టర్ డేటా కరెక్షన్ అని పెడితే మనకు ఓన్లీ పాలసీకి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మాత్రమే మనం ఇచ్చేసుకోవడానికి ఉంది తప్ప మిగతా ఏది మనకి ఇక్కడ ఆప్షన్ అనేది ఇవ్వలేదు. చూడండి, ఇక్కడ సెలక్షన్ డిసిఆర్ అంటే డేట్ ఆఫ్ కామెన్స్మెంట్ ఆఫ్ దీన్ని ఎప్పుడు చేసాం అనేవి ఏమైనా మనకు తప్పులు ఉంటాయి, వీటికి సంబంధించి తప్పులు ఉంటే మాత్రమే మనం ఇక్కడ ఎంటర్ చేస్తాం. పాలసీ డేటా మాస్టర్ కరెక్షన్లో చేసుకుంటాం. అది ఏంటనేది దానికి సంబంధించినటువంటి ఇది కూడా పెడతాం. సో సెలక్షన్ అనే దగ్గర డిసిఆర్ క్లిక్ చేయండి. చూడండి, ఇక్కడ సఫిక్స్ అనేది రావడం జరిగింది. ఏ బాండా, సి బి బాండా, సి బాండా, డి బాండా, అందులో మనం కరెక్షన్ చేయాలి. టు బి కరెక్టెడ్ డేట్ ఎప్పుడు కరెక్ట్ చేయాలి, దానికి సంబంధించిన సపోర్ట్ డాక్యుమెంట్ను మనం ఎంటర్ చేస్తాం. ఒకవేళ బి బాండ్ కూడా ఉందనుకోండి, ఇక్కడ ఈ ప్లస్ సింబల్ పైన క్లిక్ చేస్తే మనకి సెకండ్ది ఓపెన్ అయింది చూడండి. అలానే సి బాండ్ కూడా ఉందంటే మరలా ఇంకొక ప్లస్ సింబల్, లేదు మనకి ఒకటే ఉంది కాబట్టి మైనస్ సింబల్ కొడితే మిగతావి పోతాయి. సో ఇది ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ చేస్తాం. ఒకవేళ ఇది కాకుండా మనకు అదర్స్ ఉంది. సో అదర్స్ పైన క్లిక్ చేయగానే మెన్షన్ ఇష్యూ, ఏం ఇష్యూ అనేది ఇక్కడ మెన్షన్ చేయమంటున్నాడు ఓన్లీ అంతే. నెక్స్ట్ వచ్చేసరికి మిస్సింగ్ క్రెడిట్స్. సో ఇక్కడే అందరికీ ఇబ్బంది పడుతున్న వాళ్ళందరం కూడా ఇక్కడే ఇబ్బంది పడుతున్నాం. దీనికి సరైన పరిష్కారం అనేది అయితే చూపించలేదు. సో ఇక్కడ మనకి మంత్ అండ్ ఇయర్ ఇవ్వడం జరిగింది. సో నాకు 10వ నెల 2010 సంవత్సరంలో ఒక ఎంట్రీ పడాలి. సో అమౌంట్ 450, ఇక్కడ అమౌంట్లో 450 వేస్తాను. ఇక్కడ మనకి ఇచ్చిన ఆప్షన్స్ ఏంటి, టోకెన్ నెంబరు, షెడ్యూల్డ్ కాపీ. ఇందులో ఇచ్చింది అటెస్టెడ్ బై STO అని ఇవ్వడం జరిగింది. సో అది ఎంతవరకు సాధ్యం అనేది మనం ఇంకా దీంట్లో ఏమైనా అప్డేట్స్ అవి ముందులో ఏమైనా రావడానికి అవకాశం ఉంటే దాన్ని బట్టి మనం ఈ మిస్సింగ్ క్రెడిట్స్కి సంబంధించి అప్డేట్స్ అనేది చేసుకోగలుగుతాం. సో అంతవరకు కూడా కొంచెం ఇంకా వెయిట్ చేయండి. యాప్ అనేది అప్డేట్ అవుతుంది కాబట్టి కొంచెం మనం వెయిట్ చేసి ముందుకు వెళ్తే మనకు కాస్త ఇబ్బంది పడకుండా ఉంటాం. సో ఇది మనకి పాలసీలకి సంబంధించినటువంటి APGLI పాలసీకి దీనికి సంబంధించి APGLI టైల్లో కొత్తగా పెట్టినటువంటి అప్డేట్స్. అలానే వాలంటరీ ప్రీమియం ఎన్కాష్మెంట్ ప్రపోజల్స్ ఏవైనా మనం కొత్తది ప్రపోజల్స్ ఏమైనా పెట్టాలనుకుంటే ఇక్కడ ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. సో దానిపైన క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి బేసిక్ డీటెయిల్స్ ఉన్నాయి, nominee details, preview and confirm. Basic డీటెయిల్స్లో మన తాలూకా డేటా అంతా ఇచ్చిన తర్వాత ఇక్కడ చివరిలో చూడండి, ఇక్కడ మనకి చివరిన సెలెక్ట్ చేసుకోవాలి. Are you మీరు మంచి గుడ్ హెల్త్తో ఉన్నారా, మనం ఎస్ పెడితేనే తర్వాత వస్తుంది. ఒకవేళ నో పెట్టామనుకోండి, you are not eligible for more than slab rate policy అని వచ్చేసింది. సో ఇక్కడ మనం పెంచాలనుకుంటే ఎస్ఏ పెట్టాలి. మరలా have you ever suffered from any diseases, ఏదైనా ఉందా, నో పెడితే no. So physically challenge no కాబట్టి నో వచ్చేసింది. మీరు మెడికల్ లీవ్లు ఏమైనా పొందారా, పొందితే ఎస్, సపోజ్ ఎస్ పెట్టామనుకోండి, దాని తాలూకా వివరాలు ఇక్కడ ఇవ్వవలసి ఉంటుంది. ఎప్పుడు పెట్టాము, from date to date, name of the disease, దాని తాలూకా మెడికల్ సర్టిఫికేట్ని అప్డేట్ చేయవలసి ఉంటుంది. ఒకవేళ మనం నో కనుక పెట్టినట్టుగైతే అదేది రాదు. సో మన తాలూకా బేసిక్ పే వస్తుంది, ప్రస్తుతం చెల్లిస్తున్న ప్రీమియం వస్తుంది, ఇంకా ఎంత పెంచాలో ఇక్కడ అమౌంట్ అనేది ఇక్కడ వేయవలసి ఉంటుంది. సపోజ్ నేను ఒక 1000 రూపాయలకి పెంచాలని అనుకున్నాను అనుకోండి, the proposed encashment premium is above 8% of the basic pay, the policy holder affected with chronic cell. So already నాకు నేను అది ఎంటర్ చేయడానికి కూడా ఇక్కడ రావటం లేదు. So please upload the health certificate issued by the civil surgeon confirmation the options of the following. So ఇక్కడ మనకి దీనికి సంబంధించి ఒక ఇది ఇవ్వడం జరిగింది, అది అవసరం లేదు. Date of health certificate issuance. So ఇక్కడ ప్రతిపాదిత ప్రీమియం అనేది నేను బేసిక్ పే కన్నా ఎక్కువ చేస్తున్నాను కాబట్టి నాకు హెల్త్ సర్టిఫికేట్ అనే దాన్ని అప్లోడ్ అనేది చేయమని ఇక్కడ మనకు ఒక ఆప్షన్ రావడం జరిగింది. Date of health certificate issuance, ఆ హెల్త్ సర్టిఫికేట్ని కూడా అప్లోడ్ చేయాలి. సో ఇక్కడ ప్రీమియం చూడండి, 5,001 రూపాయి వచ్చింది. Note any corrections in the above details shall be made through employee self service. ఇందులో ఒకవేళ ఏవైనా కరెక్షన్ చేయాలి అని అనుకుంటే ఈఎస్ఎస్ ద్వారా మాత్రమే మనం కరెక్షన్ చేసుకోవాలని చెప్పి ఇక్కడ ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. సో ఇది ఎంత పెట్టేసాను కదా, ఇక్కడ ఈ చెక్ బటన్ పైన పెడతారు. పెట్టి సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయగానే మన తాలూకా ప్రీమియంకి సంబంధించినటువంటి నెక్స్ట్ లెవెల్ అనేది ఏదైతే నామినీ డీటెయిల్స్ అది ఇక్కడ ఉన్నాయి కదా పైన, నెక్స్ట్ నామినీ డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి. అలానే తర్వాత నామినీ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసిన తర్వాత ప్రివ్యూ అండ్ కన్ఫర్మ్ ఉంది కదా, ఆ ప్రివ్యూ కన్ఫర్మ్ పైన క్లిక్ చేసిన వెంటనే అది డీడీఓ గారి లాగిన్లోనికి వెళ్తుంది. డీడీఓ గారు అప్రూవ్ చేసిన తర్వాత సంబంధిత APGLI వాళ్ళ లాగిన్లోకి వెళ్ళి వాళ్ళు అప్రూవ్ చేసిన తర్వాత మనకి పెంచిన ప్రీమియంతో కొత్త బాండ్ అనేది జనరేట్ అవుతుంది. సో ఈ విధంగా మనం బాండ్స్ అనే దాన్ని పెంచిన దానికి కూడా మన లాగిన్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనం స్టార్టింగ్లో పాలసీని బాండ్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో చూసాం. అలానే మన తాలూకా సంవత్సరం తాలూకా టోటల్ ప్రతి నెల ప్రీమియం ఎంత ఉందో చెక్ చేసుకోవడానికి ఏ విధంగా ఫైల్ డౌన్లోడ్ చేసుకోవాలో చూసాం. అలానే మనం ఎన్హాన్స్మెంట్ చేయాలనుకుంటే మన లాగిన్లోనే ఏ విధంగా డేటాని ఎంటర్ చేయాలో చూడడం జరిగింది. సో ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా మీ తాలూకా missing credits, bonds, mature bonds తాలూకా వివరాలు ఇవన్నీ కూడా మీరు అప్లై చేసుకోండి. ఇంకా మనకి ఇందులో క్లెయిమ్కి ఇవ్వడం అనేది జరగలేదు. సో లోన్కి ఇచ్చారు, మనం ఏదైనా లోన్ అప్లై చేసుకోవాలనుకుంటే లోన్ అనేది అప్లై చేసుకోవచ్చు. సో ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా మీ తాలూకా వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. Thank you for watching.